Welcome to our channel. శని సాడే సతి నుంచి విముక్తి ఈ రాశి వారికి. వీళ్ళకి 2028 వరకు కూడా వేచి ఉండాలి. కొన్ని రాశుల వారికి శని సాడే సతి నుంచి 2025లో విముక్తి కలగబోతుంది. వీరికి మాత్రం 2028 వరకు కూడా శని బాధలు తప్పవని అంటున్నారు. ఆ రాశులేంటో చూద్దాం. కర్మల అనుసారంగా ఫలితాలను ఇచ్చేవాడు శని. ఈ ఏడాది మొత్తం కుంభరాశిలో సంచరిస్తాడు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత శని తన సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. త్వరలో కుంభరాశిలో తిరోగమన దిశలో ప్రయాణిస్తాడు. అయితే శని వ్యతిరేక దిశలో కదలటం వల్ల కొన్ని రాశుల వారికి కష్ట సమయాన్ని తెచ్చిపెడతాడు. కష్టాలు భరించవలసి వస్తుంది. శని ప్రభావంతో జీవితంలో మార్పులు కలుగుతాయి. వీరికి శని సాడేసతి నుంచి విముక్తి కలగబోతూ ఉంది. చెడు పనులు చేస్తే కష్టాలు, మంచి పనులు చేస్తే దాతృత్వ కార్యక్రమాలు చేసే వారిని శుభ ఫలితాలను శని ఇస్తూ ఉంటాడు. అందుకే శనిని న్యాయదేవుడిగా పిలుస్తారు. శని ఒక రాశి చక్రంలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. శని ఉంటున్న రాశికి ముందు వెనుక ఉన్న రాశులపై అర్ధాష్టమ శని, ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. శని మహాదశ, సాడేసతి దెయ్య అనేవి శని ప్రత్యేక దశలు. 2025 సంవత్సరంలో శని తన రాశి చక్రాన్ని మారుస్తాడు. మే 2025 శని కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశిస్తాడు. శని తన రాశిని మార్చుకోవటం వల్ల 2025 సంవత్సరంలో సాడే సతి ప్రభావం మకర రాశి నుంచి విముక్తి ముగుస్తుంది. మీనరాశిలో శని సంచారం జరుగుతున్న సమయంలో మకర రాశి జాతకులు ఏలినాటి శని నుండి విముక్తి కలుగుతుంది. కుంభరాశిపై శని సాడేసతి ప్రభావం మొదలవుతుంది. దీని ఫలితంగా అనేక సమస్యలు వెంటాడతాయి. 2028 జనవరి 2023 శని సాడేసతి పూర్తిగా కుంభరాశి నుంచి తొలగిపోతుంది. జూన్ 29 నుంచి శని తిరోగమనంలో ఉంటాడు. ఇది అన్ని రాశులపై ప్రభావం ఉంటుంది. ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుడికి ఇష్టమైన పదార్థాలు దానం చేయండి. అసలు అహంకారం ప్రదర్శించకూడదు. ఎవరి పట్ల దుర్భాషలు ఆడకూడదు. వృషభ రాశి వారు. శని ప్రభావంతో వృషభ రాశి వారికి ఉద్యోగుల సమస్యలు ఉండవచ్చు. అందువల్ల మీ మాట నియంత్రించుకోవాలి. పరిశుద్ధ పదజాలం ఉపయోగించకూడదు. మిథున రాశి వారు. శని తిరోగమన సమయంలో మిథున రాశి వారు ఎక్కువైన డబ్బు పెట్టుబడి పెట్టే ముందు అప్రమత్తంగా ఉండాలి. లావాదేవీలు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారు. శని తిరోగమనంలో కర్కాటక రాశి వారికి ఒత్తిడి సమయాన్ని ఇస్తుంది. కష్టపడి పనిచేయాలి. అలాగే కొన్ని విషయాలు అప్రమత్తంగా ఉండి ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకోవాలి. సింహరాశి వారు. ఈ రాశి వారు శని తిరోగమనంలో కలిసి వస్తుంది. వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు. శని ప్రభావంతో వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండటం మంచిది. ధనుసు రాశి వారు. ఈ రాశి జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని చెడు ప్రభావం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మకర రాశి వారు. శని తిరోగమన కాలంలో మకర రాశి జాతకులు కష్టపడి పనిచేయాలి. ఏ పనిని వాయిదా వేయకూడదు. అలా చేయటం వల్ల తర్వాత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు. ఈ రాశి వారు శని సాడేసతి ప్రభావం ఉంటుంది. అందువల్ల శని కదలిక పట్ల జాగ్రత్త వహించాలి. ఎవరైనా ఒప్పించకూడదు. మీనరాశి వారు. శని ప్రభావంతో ఉద్యోగాలు బదిలయ్యే అవకాశం కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.